Mahabharatam అంటేనే మానవ ఇతిహాసాల్లో అతిపెద్ద యుద్ధం అని చెప్పాలి. వేలాది మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ధర్మం కోసం చేసిన ఈ యుద్ధంలో ప్రపంచమంతా రక్తంతో తడిచింది. అన్ని వైపులా తెగిపడిన శరీర భాగాలు చూస్తే అవి మనిషివో ఏదైనా జంతువో కూడా గుర్తుపట్టలేనట్టుగా తయారయ్యాయి. అనేక పద్యాలతో నిండిన మహాభారతంలోని అనేక విషయాలు మనల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తాయి. కానీ రాజకుమారి అంబ శిఖండిగా మారిన కథనం మీకు తెలిసే ఉంటుంది. అంబ భీష్ముడి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి కఠినమైన తపస్సు చేసింది. శివుని వరంతో తరువాతి జన్మలో శిఖండిగా జన్మించింది. మహాభారత యుద్ధంలో భీష్ముని చావుకి శిఖండినే కారణం. అయితే అంబ సోదరీమణులు అంబిక, అంబాలికకి సంబంధించిన ఒక కథ గురించి చాలామందికి తెలిసుండకపోవచ్చు. అంబిక, అంబాలిక వివాహం హస్తినాపురం రాజు విచిత్రవీరుడితో జరిగింది. కానీ వివాహం జరిగిన కొద్ది రోజులకే అతను అనారోగ్యం పాలై మృత్యువాత పడతాడు. వారికి సంతానం లేదు. వారి వంశం ఎలా ముందుకు వెళుతుంది? హస్తినాపురం సింహాసనం మీద ఎవరు కూర్చుంటారు? ఇది సమస్యగా మారింది. ఈ సమస్యకు పరిష్కారం కోసం విచిత్రవీరుడి తల్లి సత్యవతి తన పెళ్లి కంటే ముందు పుట్టిన వేదవ్యాసుణ్ణి పిలిచింది. అంబిక, అంబాలికని వేదవ్యాసుడి దగ్గరకు వెళ్లమని ఆదేశించింది. కఠిన తపస్సుతో ఋషి యోగమాయ నుంచి మీరిద్దరూ గర్భవతులవుతారని చెప్తుంది. అలా హస్తినాపురం వాసులు పుడతారని చెప్తుంది. ఇది విన్న ఆ ఇద్దరు అక్కాచెల్లెళ్ళు భయపడిపోయారు. ఆ ప్రభావం వారి పిల్లల మీద పడింది. అంబిక ఋషి దగ్గరికి వెళ్ళినప్పుడు నియోగ సమయంలో భయంతో తన కళ్ళు మూసుకుంది. మరోవైపు అంబాలిక భయంతో నీరసమైపోయింది, పాలిపోయింది. ఈ కారణంతోనే అంబిక పుత్రుడు ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడిగా పుడతాడు. అంబాలిక పుత్రుడు పాండురాజు బలహీనుడవుతాడు. వేదవ్యాసుడు ముందుగానే సత్యవతికి చెప్తాడు, పుట్టబోయే పిల్లలిద్దరూ బలహీనంగా పుడతారని. అప్పుడు సత్యవతి అంబికని మరోసారి వేదవ్యాసుడి దగ్గరకు వెళ్లమని చెప్తుంది. భయంతో అంబిక తన స్థానంలో తన దాసి అయిన పరశురామిని వేదవ్యాసుడి దగ్గరికి పంపుతుంది. ఈ కారణంగా విదురుడు జన్మిస్తాడు. ఆ తరువాత క్రమంలో కురువంశానికి ప్రధానిగా వ్యవహరించాడు. వేదవ్యాసుడి కారణంగా ధృతరాష్ట్రుడు, పాండురాజులు పుట్టకపోతే మహాభారత యుద్ధమే జరిగేది కాదు. ఇంత విధ్వంసం చెలరేగుండేది కాదు. మహాభారత యుద్ధం తరువాత పాండవులు అనేక సంవత్సరాల పాటు హస్తినాపురాన్ని పాలించారు. ఆ తరువాత కొంతకాలానికి తమ రాజ్యాన్ని వదిలేసి స్వర్గానికి వెళ్ళిపోయారు. అయితే ఈ యుద్ధం కంటే ముందే పాండవులు ఒకసారి మృత్యువాత పడతారు. పాండవుల 12 ఏళ్ల వనవాసం చివరి రోజుల్లో ద్వేదవాన అడవిలో ఎండాకాలం నది ఒడ్డున నిలబడిన అగ్రజుడి ముందు తన నలుగురు సోదరుల మృతదేహాలు పడి ఉంటాయి. వేసవికాలంలో చాలా దాహంగా ఉన్న సమయంలో నకులుడు ఒక నది దగ్గరికి చేరుకుంటాడు. ఆ నీటిని చూసి ముందుగా తన దాహం తీర్చుకుని ఆ తరువాత తన సోదరులని తీసుకువెళ్లాలి అనుకుంటాడు.
నీళ్లు తాగడానికి వంగగానే ఒక విచిత్రమైన శబ్దం వినిపిస్తుంది. అది ఒక యక్షుని స్వరం. ఈ నదిలో నీళ్లు తాగాలంటే కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, చెప్పగలవా అంటాడు. అయితే నకులుడికి చాలా దాహంగా ఉంటుంది. అందుకే ఆ ప్రశ్నలు వినకుండానే నీళ్లు తాగేందుకు సిద్ధమవుతాడు. దీంతో అతను నీళ్లు తాగగానే మృత్యువాత పడతాడు. చాలాసేపు నిరీక్షణ తరువాత తమ సోదరుడు రాకపోయేసరికి అతని సోదరులు ఆందోళన పడతారు. వెంటనే అతన్ని వెతుక్కుంటూ సహదేవుణ్ణి పంపిస్తారు. నది దగ్గరికి చేరగానే నకులుడి మృతదేహం చూసి కంగారు పడతాడు, ఎంతో బాధపడతాడు. సహదేవుడికి కూడా దాహంగా ఉంటుంది. వెంటనే నీళ్లు తాగేందుకు సిద్ధమవుతాడు. సహదేవుడు కూడా ఆ యక్షుడి ప్రశ్నకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కానీ వినిపించుకోకుండా ఆ నీళ్లు తాగేందుకు సిద్ధమవుతాడు. వెంటనే అతను కూడా మృత్యువాత పడతాడు. అర్జునుడు, భీముడు కూడా తమ సోదరులను వెతుక్కుంటూ ఆ నది దగ్గరికి వెళ్తారు. తిరిగి వెళ్లకుండా మృత్యువాత పడతారు. చివరికి ధర్మరాజు అక్కడికొస్తాడు. అక్కడ తన నలుగురి సోదరుల మృతదేహాలు చూస్తాడు. ధర్మరాజు చాలా దుఃఖిస్తాడు. దాహంతో అతని గొంతు మరింత ఎండిపోతుంది. నీళ్లు తాగడానికి వెళ్ళగానే యక్షుడు తిరిగి అదే మాట ధర్మరాజుతో కూడా చెప్తాడు. ముందు నా ప్రశ్నలకి సమాధానం చెప్పు, లేకపోతే నువ్వు కూడా ప్రాణాలు కోల్పోతావని అంటాడు. ధర్మరాజు అతని మాట విని అతని ప్రశ్నలు అడగమంటాడు. గాలికన్నా వేగంగా ప్రయాణించేది ఏంటి అంటే దానికి సమాధానంగా ధర్మరాజు మనసు అని చెప్తాడు. భూమికి ఆవల ఏముంది? దానికి సమాధానంగా తల్లి అని చెబుతాడు. ఆకాశం కన్నా ఎత్తులో ఏముంది? దానికి సమాధానం తండ్రి అని చెప్తాడు. ఇలా అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాడు ధర్మరాజు. అతని సమాధానాలకు సంతృప్తి చెందిన యక్షుడు నలుగురిలో ఒకరి సోదరుడికి ప్రాణభిక్ష పెడతానని అంటాడు. అప్పుడు ధర్మరాజు నలుడికి ప్రాణప్రతిష్ఠ చేయమని అడుగుతాడు. భీముడు, అర్జునుడి లాంటి వారు బ్రతికితే యుద్ధంలో నీకు తోడవుతారు కదా అని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు తాను కూడా స్వయంగా కుంతిపుత్రుణ్ణి, మాద్రికుమారుడు కూడా ఒకరు జీవించి ఉండాలని కోరుకుంటున్నాను అని అంటాడు. ఆ మాటకి సంతోషపడిన యక్షుడు మిగతా వారికి కూడా ప్రాణదానం చేస్తాడు. అప్పుడు యక్షుడు తన నిజస్వరూపంలో కనిపిస్తాడు. అతను మరెవరో కాదు, వారి తండ్రి ధర్మదేవుడు. తన కొడుకులను పరీక్షించడానికి అలా చేస్తాడు. ధర్మరాజు రాజసూయాగం చెయ్యాలని నిర్ణయిస్తాడు. అప్పుడు భీష్ముడు శ్రీకృష్ణుణ్ణి ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తాడు. అయితే ఆ నిర్ణయం శిశుపాలుడికి నచ్చదు. శిశుపాలుడు పాండవులను అవమానించడం మొదలు పెడతాడు. శ్రీకృష్ణుణ్ణి కూడా దుర్భాషలాడతాడు. అయితే శ్రీకృష్ణుడు అందుకు ఎలాంటి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. ఎందుకంటే అతను ఒక మాటకి కట్టుబడి ఉంటాడు. శిశుపాలుడు శ్రీకృష్ణుని మేనత్త కొడుకు. అతను పుట్టినప్పుడు అసాధారణంగా పుట్టాడు. 3 కళ్లతో 4 చేతులతో పుడతాడు. అయితే అతను ఎవరి చేతుల్లో అయితే మరణిస్తాడో అతడి ఒడిలో కూర్చోగానే సాధారణ రూపానికి వస్తాడనే వరం కూడా పొందుతాడు. ఈ విషయం తెలిసి శ్రీకృష్ణుడు మేనత్త చాలా దిగులు పడుతుంది. శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి ఒడిలోకి తీసుకోగానే సాధారణంగా మారిపోతాడు.
అయితే తన మేనత్తకి మాటిస్తాడు, శిశుపాలుడి 100 తప్పులను నేను కాస్తాను అని. పెరిగి పెద్దయిన శిశుపాలుడు రుక్మిణిని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. కానీ రుక్మిణి శ్రీకృష్ణుణ్ణి వివాహమాడుతుంది. అలా శిశుపాలుడికి కృష్ణుడి పట్ల ద్వేషం పెరుగుతూ పోతుంది. అనేకసార్లు శ్రీకృష్ణుణ్ణి అవమానిస్తూనే ఉంటాడు. అయినా సరే శ్రీకృష్ణుడు అతని తప్పులను సహిస్తూ వస్తాడు. అయితే రాజసూయాగ సమయంలో శిశుపాలుడు తప్పులు చేసే తప్పులను క్షమించేందుకు శ్రీకృష్ణుడు సిద్ధంగా ఉండడు. అయితే అప్పటికే శిశుపాలుడి 100 తప్పులను సహించిన శ్రీకృష్ణుడు ఇక సహనం కోల్పోతాడు. శిశుపాలుడితో తలపడేందుకు సిద్ధమవుతాడు. తన సుదర్శన చక్రంతో శిశుపాలుణ్ణి వధిస్తాడు. మహాభారత యుద్ధం తరువాత 17 రోజుల వరకు దుర్యోధనుడి మినహా మిగతా కౌరవులంతా చనిపోతారు. తన 99 మంది కుమారులు చనిపోవడంతో గాంధారి చాలా దుఃఖపడుతూ ఉంటుంది. ఎలాగైనా దుర్యోధనుణ్ణి కాపాడుకోవాలనుకుంటుంది. గాంధారి అనేక సంవత్సరాల పాటు కళ్లకు గంతలు కట్టుకునే ఉంటుంది. ఈ కారణంగా ఆమెకు అనేక శక్తులు సిద్ధిస్తాయి. తన శక్తులన్నీ తన కొడుక్కిచ్చి అతన్ని అమరుడిగా చేయాలనుకుంటుంది. అందుకే తన కళ్లకు కట్టుకున్న గంతలు తీసి ఆ కళ్ల ద్వారా తన శక్తులను దుర్యోధనుడికి ఇవ్వాలనుకుంటుంది. అందుకోసం తన కొడుకుని నగ్నంగా వచ్చి తన ముందు నిలబడమని చెప్తుంది. అలా నగ్నంగా తన తల్లి ముందుకు వెళ్ళేటప్పుడు శ్రీకృష్ణుడు అడ్డుకుంటాడు. అలా నగ్నంగా వెళ్లడమంటే పాపం చేయడమే అంటాడు. వెంటనే దుర్యోధనుడు రాళ్లతో తన అంగాలను దాచుకుని తన తల్లి దగ్గరికి వెళ్తాడు. వెంటనే గాంధారి తన కళ్లకున్న గంతలను విప్పుతుంది. ఆమె కళ్లలోంచి అద్భుతమైన శక్తి ప్రసరిస్తుంది. ఆ శక్తి దుర్యోధనుడికి చేరుతుంది. ఎలాంటి అస్త్రాలు కూడా అతని దేహాన్ని ఏం చేయలేనంత శక్తివంతంగా మారతాయి. అయితే ఏ భాగాన్నైతే రాళ్లతో కప్పుకున్నాడో ఆ భాగం మాత్రం బలహీనంగా ఉంటుంది. మరుసటి రోజు గదాయుద్ధ సమయంలో భీముడు ఆ భాగాల మీద దాడి చేసి అతన్ని సంహరిస్తాడు. అంతిమంగా పాండవులు విజయం సాధిస్తారు. ధర్మం గెలుస్తుంది.